కొమ్మలు ఆడిపోతుంది. కోనాలు అదేంటి కొత్త సీఏ గారికి పంపనని పంపలేదా? రే
వాడు నీసు తిండంటన్నా, నీసు తిండంట, వెజిటేరియన్ అంట, వద్దని వెనక్కి పంపించాడు. పారేటం ఎందుకని చెప్పేసేసేసి పులిసెట్టేమన్నా. ఎలాగుంది?
రే నాని, పొల్లో పడ్డ తర్వాత కూడా చేప ఎగిరెగిరి ఎందుకు కొట్టుకుంటుందో తెలుసా? గొడవ పడకుండా చచ్చిపోతే గౌరవం ఉండదని. పోలీసోడు కూడా అంతే, ఇచ్చిన వెంటనే లంచం ఉచ్చుకోర్రా, బేగి నొప్పేసుకుంటే రేటు తగ్గిపోద్దని.
అరే ఇటు రారా.
బంగారం అయినా ఇవన్నీ మనకెందుకురా? ఎలక్షన్లు అయ్యే వరకు మన యదవ పనులన్నీ అదే స్మగ్లింగ్, బ్రాకెట్లు, ఇది పంచాయతీలు అన్ని మానేసి మెదలకుండా ఊరుకుందాం. ఎలక్షన్లు అయిపోయినాయి అనుకో అంతా మందే కదా.
అంతా మందే కదా.
సత్యం. బంగారం కూడా చెప్పింది.
కర్మరా బాబు, పాలిటిక్స్ పిచ్చి ఎక్కువైపోయింది.
నర్మయ్య చేదవక్క.
వెళ్ళి ప్యాంట్ వేసుకోరా.
ప్యాంట్ ఆడలేదమ్మా. రే ఓపెన్ సీసేమ్ అచ్చం.
సిగ్గులేదు, వెళ్ళి ప్యాంట్ వేసుకోరా.
షూర్, మీ అందరికీ కుళ్ళురా నేను సెక్సీగా ఉన్నానని.
సిగ్గులేనోడా.
Bad kids. ఆజా ఆజా
ఒరే బేవర్, సరిగ్గా కడరా.
ఆజా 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 ప్యార్ తేరా కాజా కాజా నువ్వే ప్యార్ మేరా అల్లా అల్లా లేడీస్ ప్యాంట్ నో.
దాక్కుంటున్నాడు. ఎవరి అమ్మాయి? ఎవరమ్మా, ఏం కావాలి?
ఇది సాగర్ నగర్ అండి?
కాదు.
అవునమ్మా.
ఇది సెకండ్ లైన్ అండి?
కాదు కాదు.
అవును. ఓకే, ఇది door number 1-3-365/47 N.
నువ్వు అవును.
Good.
అసలు నీకేం కావాలమ్మా?
అదేదో కాయండి.
కాయా?
అయ్యో
అదేనండి, లైక్ సన్నగా పొడుగ్గా ఉంటుంది, అలా కొట్టాలండి. ఆకులండి, అక్కడ కాయండి, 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 ఇలా ఉంటుంది. ఎలా చెప్పడం? బొప్పాస్కాయ. అదేనండి, బొప్పాస్కాయ చాలా మంచిదండి. విటమిన్ ఏ ఉంటుంది, బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది. మరేమో బొప్పాస్కాయ ఫ్రిడ్జ్ లో లేకపోతే నాకు అస్సలు నిద్రే పట్టదండి.
ఊరుకోండి ఆస్కల్, మీరు బొప్పాస్కి ఎక్కడైనా ఫ్రిడ్జ్ లో పడితేటండి.
లేదండి, ముక్కలు ముక్కలుగా కోసి
ఇక్కడ లేవు, ఇక్కడ లేవు, ఇక్కడ లేవు, ఇక్కడ లేవు, ఇక్కడ లేవు. వెంటనే వెళ్ళిపో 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 ఇక్కడ నుంచి వెళ్ళిపో. ప్లీజ్ అమ్మాళ్ళు ఎదురుకుంటే గొడవ చేయక. మనం
ఒక్క ముద్ది చేస్తే వెళ్ళిపోతాను.
ముద్ద
ఈ కేసు ఏదో తేడాగా ఉంది. అవునరా, నాకు అలానే అనిపిస్తుంది.
మా బుజ్జి బొప్పాస్కాయ.
అబ్బా, ఆ బొప్పాస్కాయ గొడవ ఏంట్రా?
బొప్పాస్కాయ అంటే
ఏం లేదమ్మా. ఇంకా ఇక్కడ నుండి ప్యాంటేసి మంచి చంపేస్తాను. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
1 2 బొప్పాస్కాయ్.
ఈ బొప్పాస్కాయ ఏంట్రా బాబోయ్?
ఒక్క కిసింగ్ సీన్ లేకుండా లవ్ స్టోరీ తీశాడు వాడే డైరెక్టరే. ఏమోలే పాపం, హీరో ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయిందేమో.
నాకు చాలా బోర్ కొట్టింది. చిచి.
అసలు కిస్ అంటే
నిన్నది అడిగావు కదా, ఇక్కడ ఓకేనా?
నో
వద్దా? అయితే క్లాస్ రూమ్లో ఓకేనా?
No no.
play ground, library, కిదర్ బే, పోనీ ప్రిన్సిపల్ రూమ్.
నిన్ను ఏంటి? ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
ఏంటి సిస్టర్ విషయం తెలీదా? నేను చెప్తా. అసలు ఎస్టర్డే క్యా హువా అని ఓ బుల్లి లాగు వేసుకుని అమ్మలతో ఆడుకుంటున్నా. ఈ లోపల ఈ పిల్ల బుడింగని మా ఇంటికి వచ్చేసి, అమ్మో కొట్టింది. బుడింగని మా ఇంటికి వచ్చి this bad బుద్ధుడు babe, you know what she asked?
ఏంటి వీళ్ళ గొడవ?
మా అమ్మ ఎదురుకుండా, పిల్లలు ఎదురుకుండా. Oh my God,
Sorry.
you like me?
No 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 no.
You love me? No no sister.
ఏం కావాలి?
నువ్వు సాయంత్రం 5 గంటలకి డాల్ఫిన్ నోస్కి ఒంటరిగా వస్తున్నావు.
వాట్? చీ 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 చీ.
చీ చీ సిస్టర్
నో చీ నో చీ. నేను వస్తాను. Please please
వస్తున్నావు.
please go go go. I'll be there 5 o'clock. నేను వస్తాను. Bye bye, see you, tata, bye bye, go go go. ఈ అడవి రావుడికి పడిపోయానంట్రా బాబు.
బొప్పాయిస్కి అంది కదండి బీచ్కి వచ్చి మేనర్స్ ఉండాలిరా.
అక్కడే నిలబడిపోయావేంట్రా?
ఎక్కడికి వెళ్ళావురా? పాపం ఈ అమ్మాయి ఏమో 5 నుంచి నీకోసం వెయిట్ చేస్తుందిరా.
సుధాని ప్రైవేట్ క్లాస్ తీసుకెళ్ళి ఉంటాడులేవే.
మరి లత ఏంటి కుచ్చుకుచ్చోతా టికెట్స్ బుక్ చేశాను, అన్నయ్య రాగానే థియేటర్కి రమ్మని ఫోన్ చేసింది.
అదేలే, తన చెల్లితో కలిసి బీచ్కి వెళ్ళిన విషయం వాడికి.
అమ్మా ముజే మాఫ్ కరో మదర్ ఇండియా.
ఏంట్రా?
అమ్మా నా జీవితంతో ఆడుకోద్దేనా బుజ్జు కదా. నేను నా సొంత తల్లి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. నిజం ఏమిటంటే నేను ఈ అమ్మాయికి బీటు కొడుతున్నాను. అసలు నిజం ఏమిటంటే ఈ అమ్మాయి నాకు ముందు బీటు కొట్టింది. మ్యాటర్ ఏమిటంటే అమ్మ తొక్కింది, మళ్ళీ తొక్కింది. మరి కాలు తొక్కుతావేంటి అమ్మ?
Study study study. బొబ్బస్కాయ్, అమ్మాయి చాలా బాగుందిరా.
అమ్మాయ నీకు నచ్చింది కదా.
ఏంటి ఇంత రాత్రి?
ఏం లేదు బే, నాకు నిద్ర పట్టట్లేదు. నిన్ను చూడకుండా అస్సలు ఉండలేకపోతున్నాను.
నాకు కూడా అంతే, నిద్ర పట్టట్లేదు.
ఇలా వర్కౌట్ అవ్వదు కానీ మనం పెళ్లి చేసేసుకుందాం.
పెళ్ళా?
ఓ వద్దా? ఇలాగే ఉండిపోదామా? నాకు ఓకే.
చంపేస్తాను మా నాన్న.
మీ నాన్న అంటే నీకు భయమా? నేను మాట్లాడతాను.
అయితే okay.
I love you.